నమస్కారం. చాలా దురదృష్టమైన సంఘటన. 10వ తరగతి చదువుతున్న బాలిక, షాడే హై స్కూల్లో చదువుతూ ఉంది పాప. సోషల్ వెల్ఫేర్ వసతి గృహంలో ఉంటూ స్కూల్కి వెళ్తూ ఉంది. కాకినాడ గుడారిగుంట జయప్రకాష్ నగర్కి సంబంధించిన వ్యక్తి ఆమె. అదే హాస్టల్ దగ్గర 20వ తారీఖు అంటే దివాళీ రోజున సాయంత్రం సుమారు 5:10 అజయ్ అనే అబ్బాయి హాస్టల్ దగ్గరికి వచ్చి కలవడానికి ప్రయత్నం చేయగా పాప వార్డెన్ ఉమాదేవి గారి దగ్గరికి వెళ్ళి మా అన్నయ్య వచ్చాడు, స్టేషనరీ కొనుక్కోవాలి అని చెప్పి వెళ్ళడం జరిగింది. అజయ్తో పాటు బండి పైన ఆ అమ్మాయిని ముందుగా సరస్వతి ఘాట్కి తీసుకెళ్ళడం, అక్కడ కొద్దిగా పబ్లిక్ ఎక్స్పోజర్ ఉంటుంది కాబట్టి ఇంకా కాస్త ఐసోలేటెడ్ ప్లేస్కి వెళ్ళాలని టూ టౌన్ ఏరియాలో ఉన్న శ్రీ గురు లాడ్జ్కి వెళ్ళడం, శారీరకంగా కలిసినట్లు ఆ అమ్మాయిని బండిపై తీసుకువచ్చి దేవి చౌక్లో అజయ్ మళ్ళా అమ్మాయిని 5ంటికి తీసుకెళ్ళి 7ంటికి అక్కడ దింపివేయడం. అజయ్తో పాటు అతను ఇంకొక స్నేహితుడు కూడా ఉన్నాడు. మరి హాస్టల్కి వచ్చిన తర్వాత వార్డెన్ గాయాలు కనబడి ఏంటి అని అడగ్గా ఆ అమ్మాయి వార్డెన్కి జరిగిన వాస్తవాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేయగా తల్లిదండ్రులకి తెలియచేయగానే తల్లిదండ్రులు వారి ఒక పిన్ని, పాప ఒక కుటుంబ సభ్యులు ఎవరైతే ఇక్కడ నివసిస్తున్నారో వాళ్ళకి చెప్పగా వాళ్ళందరూ వచ్చి వెంటనే మరి ఇన్సిడెంట్ అక్కడ జరిగింది కాబట్టి టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అరౌండ్ 12:45 నైట్ అంటే 21stకి వచ్చారు. 21st date వచ్చేసింది. వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగానే డిపార్ట్మెంట్ వెంటనే రియాక్ట్ అయ్యి ఏం జరిగిందన్నది ఇన్వెస్టిగేట్ చేసుకొని, ఎందుకంటే చాలా మైనర్ బాలిక, అందులోని ఒక హాస్టల్ నుంచి అబద్ధాలాడి పాపని తీసుకురావడం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని సీరియస్నెస్ ఆఫ్ the కేసుని దృష్టిలో పెట్టుకొని తక్షణమే ఎఫ్ఐఆర్ వేసి పోక్సో మరియు రేప్ కేసు కట్టి ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతూ ఉంది. ఇద్దరు అనుమానిత వ్యక్తి పాము అజయ్, జొన్నాడకి సంబంధించిన అబ్బాయి, అలాగే అతని యొక్క స్నేహితుడు కూడా ఉన్నాడు.
డిపార్ట్మెంట్ వాళ్ళతో రివ్యూ చేస్తున్నాం. ఎఫ్ఐఆర్ కూడా తక్షణమే, అంటే సంఘటన 20వ తారీఖు సాయంత్రం 7ంటికి జరిగితే వార్డెన్ వారు మాట్లాడుకొని, ఎందుకంటే మైనర్ పాప చెప్పడానికి భయపడ్డాది, తెలుసుకున్న తర్వాత సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి పేరెంట్స్కి తెలియచేసి పేరెంట్స్ వార్డెన్ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టి ఎమ్మటనే పోలీస్ వాళ్ళు రియాక్ట్ అయ్యి, అది ఎవరైనా కానివ్వండి, కారకులు ఎవరైతే ఉన్నారో అది ఎవరైనా కానివ్వండి, ఎఫ్ఐఆర్ వెంటనే వేసి పోక్సో మరియు రేప్ కేసు పెట్టి ఇద్దరినీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎక్కడున్నారో తెలుసుకున్నారు, వాళ్ళని పట్టుకోవడం జరిగింది, తీసుకొస్తా ఉన్నారు Rajahmundry కి. చర్యలు తప్పు. టోటల్ ఎపిసోడ్లోని ఇప్పటికే మేము అనేక సందర్భాల్లో అక్కడ ఉన్న హాస్టల్స్ని వెరిఫై చేయడం జరుగుతూ ఉంది. గణేష్ చౌక్ ప్రెస్ క్లబ్ వెనకాల ఆ వార్డుకి ప్రాతినిధ్యం వహిస్తున్న మా యొక్క నాయకురాలు కూడా ఒక మహిళ, మా పార్టీ రిప్రజెంటేటివ్ కూడా ఒక మహిళ. కాబట్టి ఎప్పటికప్పుడు వెరిఫై చేసుకుంటున్నాం. వెరిఫై చేసుకుంటున్నా నేను అనేది ఏంటంటే సిస్టంలో కొన్ని ల్యాప్సెస్ ఇంకా ఉండొచ్చు. ఆ ల్యాప్సెస్ని ఎలా అధిగమించాలన్నది మా తాలూకు ఆలోచన. ప్రెస్ మీట్ నేను కూడా అక్కడికి వెళ్ళి బీసీ హాస్టల్ ఏదైతే సాంఘిక భవనం ఏదైతే ఉందో ఆ సోషల్ వెల్ఫేర్ హాస్టల్ దగ్గరికి వెళ్ళి నేను పెట్టేయచ్చు. సాంఘిక సంక్షేమ శాఖ వెంటనే ఇంటిమేషన్ ఇచ్చారు, నేను వెళ్ళిపోయి అక్కడ కూడా పెట్టచ్చు. కానీ నాకు అనిపించింది ఏంటంటే ఇప్పటికే ఒక ఇన్సిడెంట్ తోటి అక్కడ భయభ్రాంతుల్లో ఉన్నారు పిల్లలు. మనం ఫర్దర్గా అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ పొలిటికల్గా మన తాలూకు మైలేజ్ కోసం అక్కడ నిరసనలు చేసో లేకపోతే అల్లర్లు చేసామంటే అది ఒక ఇంపాక్ట్ ఉంటుంది వాళ్ళ మీద, పిల్లల మీద. బాధ్యత ఉంది. జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. అలాంటి పునరావృతం అవ్వకుండా ఏం చేయాలన్న దాని మీద కూడా గౌరవ కలెక్టర్ గారితో కూడా మాట్లాడాం. ఎందుకంటే ఎవరో వచ్చి అన్నయ్యో తమ్ముడో లేకపోతే బాబాయో అంటే పంపించే విధానం ఉండకూడదు. వచ్చిన వ్యక్తులు ఎవరన్నది ఐడెంటిటీ అన్నది చూసుకోవాలి. కలెక్టర్ గారికి అదే చెప్పా, ఇమీడియట్గా నోటీస్ సర్వ్ చేయండి. ఎవరైతే ఆ టైంలో వార్డెన్ మా అన్నయ్య వచ్చాడని చెప్పి వెళ్ళారో చర్యలు ఉండాలి తప్పకుండా అన్నాం. ఆవిడ కూడా నా మాటను ఏకీభవించి తప్పకుండా ఉండాలి చర్యలు. ఒకటి చట్టం పరంగా చర్యలు ఉన్నాయి, అలాగే హాస్టల్ రేపి భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకొని ఒకసారి ఆ కలెక్టర్ గారి ద్వారా ఆ చర్యలు ఉంటే నెక్స్ట్ లా అండ్ ఆర్డర్ వారి వాళ్ళతో కూడా సమీక్షించాం. ఈరోజు పిల్లలు అడ్మిట్ అయిన తర్వాత పిల్లలకి కలిసే అవకాశం తల్లిదండ్రులు అంతే, అన్నయ్యలు తమ్ముళ్ళు ఇవందరూ తల్లిదండ్రులు కాని పరిస్థితుల్లో ప్రాపర్ ఆథెంటికేషన్తో జరగాల్సిన అంశం.
తల్లిదండ్రులు అంతే. ఆ తల్లిదండ్రులు ఒక క్రెడెన్షియల్స్, వాళ్ళ ఫోటో, వాళ్ళ ఆధార్ కార్డు పెట్టుకొని ఎప్పటికప్పుడు వారితో పాటు లా అండ్ ఆర్డర్ వాళ్ళు కూడా, కన్సర్న్ పోలీస్ స్టేషన్ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడి నుంచి వెరిఫై చేసుకొని విజిటర్స్ ఎవరు ఉన్నారు, విజిటర్స్ రిజిస్టర్లో ఎవరిని కలుస్తున్నారు, తల్లిదండ్రులు మించి కలిసే అవకాశం ఉండకూడదు. ఇక్కడ రోజులు అలా ఉన్నాయి. ఇప్పుడు రోజులు అలా ఉన్నాయన్న దానికి ఒకటి ఉంది, తప్పు చేసే వాళ్ళు కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇంత తప్పు చేసిన తర్వాత నేను జెండా మోసానో లేకపోతే నీ వెనకాల తిరిగానని అంటే ఆ మాట గౌరవించి నిన్ను కొమ్ము కాసే వాళ్ళు ఉంటారేమో కానీ ఇది కూటమి ప్రభుత్వం. తప్పు చేసిన తర్వాత మోసేనా తిరిగానా లేకపోతే నీకు జై కొట్టానంటే కాదు, తప్పు చేసిన తర్వాత ఎవరైనా సరే శిక్ష అనుభవించాల్సిందే. కాబట్టి హెచ్చరిస్తూ ఉన్నాను, అల్లరి మోకలు ఇంకా కంట్రోల్లో ఉండాలి. అలాగే పిల్లల్ని కూడా ఒక అన్నయ్యగా నేను మీ అందరినీ కూడా సజెషన్ ఇస్తా ఉన్నాను. కాకినాడలో ఉన్న పాప, నీ తల్లిదండ్రులు, ఈ పాపనే కాదు ఎవరైనా సరే అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా అవుట్ ఆఫ్ స్టేషన్ ఎక్కువ ఉంటారు. మీ తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో మీకు మంచి విద్య అందించాలి. ఈ పోటీ ప్రపంచంలో మగవారితో పాటు మీరు కూడా చదువుకోవాలని తల్లిదండ్రులు ఆడపిల్ల మీద ఎంతో నమ్మకంతో ఇక్కడికి పంపించి నీకు మంచి విద్య అందించడానికి వాళ్ళు కృషి చేస్తూ ఉన్నప్పుడు ఏ విధమైన ఇన్ఫ్లుయెన్సెస్కి తావు ఇవ్వకూడదు. ఎందుకంటే సమాజంలో మంచి ఎంత ఉన్నా ఇంకా సర్టెన్ పర్సంటేజ్ చెడు అనేది ఉంటుంది. వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయడానికే చూస్తారు. మీరు తల్లిదండ్రులకి ఏ విధమైన చెడ్డ పేరు రాకుండా చదువుకోవాలని ఒక మంచి సంకల్పంతో వచ్చినప్పుడు దానికే ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఉండాలి. ఇవి ఒక ఎగ్జాంపుల్స్. కాబట్టి వాళ్ళకి కూడా సజెషన్ ఇస్తాను, ఒక అన్నయ్యగా మీరు కూడా మీ తల్లిదండ్రులకి ఎక్కడా కూడా మచ్చ రాకుండా విద్యకి ప్రాధాన్యత ఇవ్వండి. అల్లరి మోకల సంగతులు అంటారా, చర్యలు ఉంటాయి, వాళ్ళని నియంత్రించే కార్యక్రమం ప్రభుత్వం తీసుకుంటుంది. ఏదేమైనా దురదృష్టమైన సంఘటన, చట్టపరంగా చర్యలు తీసుకున్నాం. అలాగే ఎక్కడైతే జరిగిందో ఆ ఒక్క బ్లాక్లో వార్డెన్ ఆవిడ కూడా నేను ఇమీడియట్గా నోటీస్ ఇచ్చి కలెక్టర్ గారిని చట్టపరంగా ఏ విధమైన చర్యలు ఉంటాయో తీసుకోవాలని కూడా ఆవిడ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఆవిడ కూడా ఆ చర్యలు కూడా తీసుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. గవర్నమెంట్లో అనేకమైన జీవోలు ఉంటాయి, అనేకమైన విధి విధానాలు ఉంటాయి. ఏది చట్టం అన్నది అందరికీ తెలుసు. కానీ కొన్ని సంఘటనలు ఎలా ఉంటాయంటే, తల్లిదండ్రులు రాలేదు, ఇదిగోండి మా తల్లిదండ్రులు మాట్లాడండి అంటే, ఏ టెక్నాలజీ యుగం, ఇవ్వండి పర్వాలేదు పంపించండి నేను చెప్తున్నాను కదా అనే రోజులు కూడా వస్తాయి. ఒక సంవత్సరంగా పాప మీతోటి ఉన్నప్పుడు వార్డెన్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. వాళ్ళేమనుకుంటారు, మంచి పిల్ల ఏముందిలే వచ్చేస్తుందో ఒక అరగంటే కదా అని అనుకుంటారు. ఇవన్నీ కూడా మోమాటాలు పోయి ఈ ఇబ్బందులు తెచ్చుకోవడం. అంటే మోమాటాలు ఉండకూడదు, వార్డెన్గా ఆవిడకు ఉండకూడదు, అలాగే పిల్లలు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు. నేను అదే చెప్తున్నాను, పిల్లలు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు. అలాగే ఇలాంటి తప్పుడు పనులు చేసే వాళ్ళని తల్లిదండ్రులు కూడా ఎక్కడి నుంచి మార్పు రావాలంటే ఇంటి నుంచే. ఆడపిల్లని గౌరవించాలన్నది ఇళ్లలో తల్లిదండ్రులు నేర్పించాల్సిన అవసరం ఉంది పిల్లలకి. ఎక్కడో జొన్నాడు అక్కడి నుంచి వచ్చి ఇలాంటి పనులు చేస్తున్నాడంటే అంటే వెర్రితనం, ఏమీ జరగదన్న అహంభావం. ఇదిగో ఇలాంటి చట్టాలు ఇవన్నీ జరిగిన తర్వాత ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు, ఇంకోడు కూడా భయం అనేది ఉంటుంది, అమ్మో ఇలా ఉంటాయి చట్టాలు అని.